హలో అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే మరొక వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది అన్నిటికంటే కొంచెం స్పెషల్ వీడియో అనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఈ ఊరగాయ Usirikayapachadi పెట్టాలి అని చెప్పేసి. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అయితే, హెల్త్కి కూడా చాలా మంచిది. ఉట్టి పచ్చి తిన్నా చాలా మంచిది ఉసిరికాయ అయితే. నేను మొన్న మార్కెట్లో తీసుకొచ్చాను, ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చాను అనమాట. ఓకే, చూసారు కదా, శుభ్రంగా క్లీన్ చేసుకొని తడి లేకుండా తూడ్చుకొని పక్కన ఆరబెట్టాను ఒక 2-3 గంటలు. ఇక మనకి ఊరగాయ అంటే ఇక అంతే జాగ్రత్త ఉంటుంది కదండి, అంటే తడి లేకుండా చూసుకోవడం, ఎక్కువసేపు ఎండ పెట్టుకోవడం, ఫ్యాన్ గాలికి పెట్టేశాను అనమాట. తర్వాత ఈవినింగ్ టైంలో ఈరోజు షూట్ చేశాను నేను ఈ వీడియో. ఈవినింగ్ టైంలో ఇంకా వేయించుతున్నాను అనమాట. ప్రాసెస్ ఇదే కదండి, నాకు తెలుసు ఈ పచ్చడి అనేది చాలా ఈజీ అండి. ఊరగాయ పచ్చళ్ళు అంటే భయపడతాం మనము, కానీ ఇదే ఈజీగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. కాకపోతే కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. మెయిన్లీ ఏంటంటే తడి లేకుండా చూసుకోవడం అంతే. ఇంకా తడి అనేది ఎక్కడ తగలొద్దండి, అలాంటప్పుడే పచ్చళ్ళు అనేది చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఇది హాఫ్ కేజీ కాబట్టి నాకు తెలిసి ఒక 3 డేస్ వస్తుంది అనుకుంటా. ఇంకా నేనైతే ఈ విధంగా మంచిగా లో ఫ్లేమ్లో వేయించుకున్నాను. నాకు ఒక 10 to 13 minutes time పట్టింది. మంచిగా ఈవెన్గా ఫ్రై అయినాయి. ఇట్లా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇది చూడండి, ఇప్పటికీ ముక్కలు ఊడిపోయేలాగా కనిపిస్తుంది. ఆ విధంగానైతే మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి, పచ్చి పచ్చిగా ఉండకూడదు. నేనైతే అన్నీ ఫ్రై చేసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత కొంచెమే అండి చింతపండు, ఇదైతే ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి కొంచెం నానాలి అండి, గట్టిగా ఉంటుంది చింతపండు.
కొంచెం వాటర్లో నానబెట్టేసుకున్నాను.
తర్వాత దాన్ని పులుసు చిక్కగా తీసి మంచిగా ఉడికించుకొని పక్కన పెట్టేశాను అనమాట. చింతపండు ఎవ్వరు Usirikayapachadi పెట్టినా అదే ప్రాసెస్ కదా అండి, కంపల్సరీగా చింతపండు వేసుకోవాలి, అది ఉడికించి లేదా వేడి నీళ్ళల్లో రసం తీసి పోసుకోవాలి అనమాట. నేనైతే మంచిగా ఉడికించాను, ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. అది కంప్లీట్గా చల్లారిన తర్వాత యాడ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇక్కడైతే నేను మెంతులు, ఆవాలు, కొంచెం జీలకర్ర, ఈ 3 ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటిగా 2 స్పూన్స్ వరకు ఇట్లా యాడ్ చేసుకొని మంచిగా మాడిపోకుండా వేయించుకుందాము. ఇక్కడ ఏంటంటే మాడిపోతే చేదు వచ్చేస్తుంటుంది, చేదు వస్తుంది, బాగుండదు, కంప్లీట్గా టేస్ట్ చేంజ్ అవుతుంది. అందుకని చెప్పేసి నేను లో ఫ్లేమ్లో కట్ చేసి చేసుకొని ఇవి మంచిగా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇవి ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని పౌడర్ అయితే చేసేసుకుందాము. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇదైతే పచ్చడికి, ఏ పచ్చడికైనా సరే ఇది వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. మంచి పౌడర్ ప్రిపేర్ చేసుకున్నాను, ఫ్రెష్ మంచి స్మెల్ బాగుంటుంది, ఎక్కువ టేస్ట్ వస్తుంది ఇది వేస్తే. సరే, ఇదంతా కూడా మనము తీసేసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఆవాలు, మెంతులు, జీలకర్ర 3 ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను అనమాట. జీలకర్ర అనేది ఆప్షనల్, వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి వేసాను. ఇంకా చూడండి, ఇదంతా కూడా ఒక గిన్నెలో వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మామిడికాయ పచ్చడి కూడా ఇదే ప్రాసెస్ కదండి, అది కూడా ఇట్లనే ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. అసలు పచ్చళ్ళు అన్నీ బాగుంటాయండి కూరల కంటే. ఈ Usirikayapachadi నేను ఫస్ట్ టైం పెడుతున్నాను, యూట్యూబ్లోనే చూశాను, కొంచెం ఐడియా ఉండే అంతకుముందు. సరే ఇంకా ఎలా ఉంటుందో చూసేద్దామని చెప్పేసి నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఓకే, ఇదంతా కూడా ఒక గిన్నెలో వేసేసుకుని, మరీ ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుందండి, మెంతులు ఆవాలు కదా చేదు వస్తుంది. అందుకని చెప్పేసి నేను రెండు రెండు స్పూన్లు తీసుకొని పౌడర్ చేసుకున్నాను. ఓకే, చూసారు కదా, ఇదే మిక్సీ జార్లో మనము ఎల్లిపాయలు అండి, ఎల్లిపాయలు ఎన్ని వేసుకుంటే అంత టేస్ట్, అంటే మరీ ఎక్కువ వేసుకోకూడదు, మనం చూసి వేసుకోవాలి. నేనైతే ఒక 4 గడ్డలు వేసుకుంటున్నాను. ఏదైతే ఇంకా మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టుకొని అందులో వేసుకుంటే బాగుంటుంది. ఎల్లిపాయ ముద్దలు మంచిగా ఉంటాయండి ఎల్లిపాయలు. కొంతమంది పొట్టు తీసి వేసుకుంటారు కానీ అట్లా కాదు, ఇది మనం గ్రైండ్ చేసుకొని బరకగా గ్రైండ్ చేసుకొని ఇది వేసేసుకుంటే గ్రేవీ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఎల్లిపాయ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. పచ్చళ్ళు అన్ని ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు నేను చూపించేటివి అన్నీ మెయిన్ ఇంగ్రీడియంట్సే అండి, బాగుంటాయి కదా. సరే, ఇదంతా కూడా ఒక గిన్నెలో వేసేసుకుందాము. తర్వాత ప్రాసెస్ ఏంటనేది ఇప్పుడు మీకు కంప్లీట్గా చూపిస్తాను. చూసారు కదా. తర్వాత ఇప్పుడు ఉసిరికాయలు వేయించుకున్న నూనె ఉంది కదా అండి, అదైతే తాలింపు చేసుకుందాము. ఇది మంచిగా వేడి చేసుకొని అందులో కొంచెం ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లిపాయ ముద్ద, కరివేపాకు ఇవన్నీ వేసేసుకుందాము. ఇవన్నీ వేసేసుకొని ఇంకా తాలింపు అయితే చేసుకుందాం అన్నమాట. ఎండుమిర్చి అనేది ఇంకా ఉండాలి ఇక తాలింపులో కొంచెం టేస్ట్ వస్తుంది కదా అని చెప్పేసి వేస్తున్నాను అనమాట. ఓకే, ఇది మాడిపోవద్దండి, మాడిపోతే మళ్ళీ బాగుండదు కదా, మనం ఇంత కష్టపడి చేసినా అస్సలు బాగుండదు. ఇది ఎంత మాడిపోకుండా మంచిగా లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఇంకా ఇవన్నీ వేసేసుకుందాము. కరివేపాకు వేసాను, ఆప్షనల్ కరివేపాకు అనేది, కాకపోతే ఇంకా మంచి స్మెల్ కొంచెం బాగుంటుందని చెప్పేసి వేసాను అనమాట. ఓకే, ఇదంతా కూడా ఇక కలుపుకొని కారం 2.5 స్పూన్స్ వేస్తున్నాను. కారం చూసి వేసుకోవాలండి, నేను అందాద వేస్తున్నాను, మెజర్మెంట్ ప్రకారం కాదు. ఇంకా అందాద అంటే ఇక మనకి చూసి వేస్తున్నాను అనమాట. కొంచెం కారం ఎక్కువ ఉంటుంది నేను వాడే కారం కాబట్టి 2.5 స్పూన్ వరకే వేస్తున్నాను అనమాట. తర్వాత జీలకర్ర, మెంతి పౌడర్ వేస్తున్నాను. తర్వాత ఉప్పు, పసుపు వేసేసుకుందామండి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే ప్రాసెస్ అనేది జరగాలి. మంచిగా ఆయిల్ అనేది మనకు పర్ఫెక్ట్గా సరిపోయిందండి. చూడండి, నేను కల్లుప్పు వేసుకోవచ్చు, ఇంట్లో ఉన్న ఉప్పు కూడా వేసుకోవచ్చు. బట్ నేను ఇంట్లో ఉన్న ఉప్పు యూస్ చేస్తున్నాను, టాటా సాల్ట్. కలర్ కోసం కొంచెం పసుపు అంతే. ఇంక ఇదంతా కూడా బాగా కలిపేసుకొని ఒక 1-2 మినిట్ అట్లా వెయిట్ చేసుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న ఉసిరికాయలు వేసేసుకుందాము. ఇప్పుడు ఏంటంటే నేను ఉడికించుకున్న చింతపండు రసం ఉంది కదా, అది వేస్తున్నాను చూడండి. ఉడికించుకొని పక్కన పెట్టాను. కొంచెం అండి, మరీ పుల్లగా ఉంటే బాగుండదు కదా, కొంచెం వేస్తున్నాను. అదైతే వేసాను అనమాట. ఇదంతా ఉడికించుకున్న తర్వాత చింతపండు ఆల్రెడీ మనం ఉడికించాం కాబట్టి పచ్చివాసన అసలు ఏమీ ఉండదు. ఇది ఉడికిన తర్వాత ఇంకా ఉసిరికాయ ముక్కల్ని ఇందులోకి అయితే యాడ్ చేసేద్దాము. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా మనకు మంచి గ్రేవీ, ఇప్పటికి మంచి స్మెల్ వస్తుంది. ఉట్టిది వేసుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఉసిరికాయలను అయితే మనం ఇందులోకి వేసేద్దాము. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయిందో, చాలా బాగా ఫ్రై అయినాయి. ఇట్లా వేసుకుంటే సరిపోతుంది. వీటన్నింటిని కూడా ఇందులోకి యాడ్ చేసేద్దాము. ఒక హాఫ్ కేజీ పచ్చడే కాబట్టి ఈజీగా అయిపోయింది. కొంచెం పెట్టినప్పుడే మంచిగా కుదురుతుంది కదండి ఏదైనా సరే, మరింత అయితే ఎన్నో అక్కడ మిస్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా కలిపేసుకొని ముక్కలు విరిగిపోకుండా నెమ్మదిగా ఒక చిన్న స్పూన్ తీసుకొని మంచిగా కలుపుకొని ఇదంతా చల్లారిన తర్వాత ఒక డబ్బులోకి అయితే నేను స్టోర్ చేస్తాను. స్టోర్ చేసి చూడలేదు, చూపించలేదు. కాకపోతే నేను మూడవ రోజు మళ్ళీ కొంచెం చూపిస్తాను. మనకు అప్పటికే ఆయిల్ పైన తేలి మంచిగా కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా Usirikayapachadi అయితే చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. అప్పటికప్పుడు అన్నీ ఫ్రెష్గా రెడీ చేసుకొని అందులో వేసేసుకొని పచ్చడి అనేది రెడీ చేశాను. మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు కాయలు తీసుకొచ్చుకొని పచ్చడి పెట్టుకొని హ్యాపీగా ఇంట్లోనే తయారు చేసుకొని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకొని కావాల్సినప్పుడల్లా వేసుకొని తినేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఎంత బాగుందంటే వేడివేడి అన్నంలో సూపర్ టేస్టీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.